Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జై ముదిరాజ్, జై జై పెద్దమ్మ తల్లి. ముదిరాజ్ సామాజిక వర్గాన్ని బీసీడీ నుండి బీసీ ఏలోకి మార్చాలి అంటే ముదిరాజ్ ప్రతినిధుల నినాదాలతో మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణ పురవీధులు హోరెత్తాయి. ముదిరాజ్ పతాకాలను చేబూని మోటార్ సైకిళ్లకు నిర్వహించిన భారీ ప్రదర్శన పట్టణ వాసులను ఆకట్టుకుంది. ముదిరాజ్ కులాన్ని బీసీడీ నుండి బీసీఏలోకి మార్చడానికి శాసన, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది అని, ఈ విషయాన్ని ప్రభుత్వానికి గుర్తు చేయాలి అని ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ ఆదేశం మేరకు మండల తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ మేరకు డోర్నకల్ ఎన్టీఆర్ కూడలి నుండి ప్రారంభమైన మోటార్ సైకిళ్ల భారీ ప్రదర్శన పాత డోర్నకల్, ఇందిరానగర్, బ్యాంకు స్ట్రీట్, గాంధీ కూడలి, ప్రధాన రహదారి, రైల్వే స్టేషన్, సుభాష్ మీది మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి నీలం దుర్గేష్ మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇతరులు జనరల్, బీసీ రిజర్వేషన్లో పోటీ చేయడానికి భయపడే విధంగా ముదిరాజుల ఐక్యత నిరూపించాలి అని కోరారు. కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్, జిల్లా మత్స్య సహకార సంఘాల ముఖ్య ప్రచారకులు కొత్తూరు రమేష్, ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మారబోయిన రామభద్రం, పట్టణ అధ్యక్షులు మామిడి రామ్మూర్తి, కార్యదర్శి ఆర్ శ్రీనివాస్, రమణబోయిన రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా నేను చెప్పే విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అభయహస్తంలో చెప్పినటువంటి కార్యక్రమంలో మొదటిది బీసీ డి నుంచి ఏకి మా ఏకి మార్చాలని హృదయ నిశ్చయంతో ఉన్నటువంటి ఎనమ రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు ఫస్ట్ ఫస్టే రేవంత్ రెడ్డి గారు మన ముదిరాజుల మీద ఉన్న ప్రేమను నేనైతే అనుకుంటున్నాను తప్పనిసరి ఫస్ట్ ఫస్టే కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ కార్పొ మన ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు బీసీడి నుంచి ఏకి మార్చితే మాత్రం తప్పనిసరి మన ముదిరాజు కులం తెలంగాణ నుంచి వెళ్ళి వారికి వెన్నంటి ఉంటుందని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన సమాజ మన తెలంగాణ మన ముదిరాజులు పెద్ద ఎత్తున ఉన్నటువంటి ముదిరాజులు మన సంఖ్యాబలం చాలా ఎక్కువ అయినా కానీ ఇంకోటి ఏంటంటే మన కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఒక మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి గారు ఎమ్మెల్యేగా గెలిచినారు. వారికి తప్పనిసరి.
ముదిరాజులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మనకి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో వాటిని వెంటనే అమలు పరచాలని, ముదిరాజులకు ఉన్న కార్పొరేషన్కి నిధులు కేటాయించి అన్ని విధాలా ఆదుకోవాలని, అలాగే బీసీడీ నుంచి కూడా ఏకి మారుస్తామని గతంలో హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే అమలు పరచాలని.
బండా ప్రకాష్ గారి నాయకత్వం, బండా ప్రకాష్ గారి నాయకత్వం, బండా ప్రకాష్ గారి నాయకత్వం, బండా ప్రకాష్ గారి నాయకత్వం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. జై
డోర్నకల్ మండల కేంద్రంలో ముదిరాజులచే నిర్వహించబడిన బైక్ ర్యాలీకి విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ గారు, అలాగే దుర్గేష్ అన్న గారు, మండల
బండా ప్రకాష్ గారి నాయకత్వం, బండా ప్రకాష్ గారి నాయకత్వం, బండా ప్రకాష్ గారి నాయకత్వం, బండా ప్రకాష్ గారి నాయకత్వం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. జై. దానికి మనని ఏ విధంగా అయితే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందో దానిలో భాగంగానే మనకి నిధులు కేటాయించి మరి మన బీసీడీ నుంచి ఏ కూడా మార్చుటకు త్వరితగతిన ఆమోదం చేయాలని, అలాగే మత్స్యకారులకు ఏదైతే చేప పిల్లలు ఇస్తున్నారో అవి కాకుండా నగదు రూపంలో కూడా వారికి చెక్కు రూపంలో నగదు అందిస్తే బాగుంటుంది అనేది మా యొక్క ఆలోచన. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ముదిరాజుల అభ్యున్నతి కోసం పాటుపడుతున్న బండా ప్రకాష్ గారి నాయకత్వంలో మనం ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి రా సారీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యదర్శి నీలం దుర్గేష్ గారు, మహబూబాబాద్ జిల్లా చీఫ్ ప్రమోటర్ కొత్తూరు రమేష్ గారు, మరి డోర్నకల్ మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన ముదిరాజు బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మనకి హామీలు ఇచ్చి మన అభ్యున్నతి కోసం మమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి మనని ఏ విధంగా అయితే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందో దానిలో భాగంగానే మనకి నిధులు కేటాయించి మరి మన బీసీ నుంచి ఏ కూడా మార్చుటకు త్వరితగతిన ఆమోదం చేయాలని, అలాగే మత్స్యకారులకు ఏదైతే చేప పిల్లలు ఇస్తున్నారో అవి కాకుండా నగదు రూపంలో కూడా వారికి చెక్కు రూపంలో నగదు అందిస్తే బాగుంటుంది అనేది మా యొక్క ఆలోచన. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర నాయకులు దుర్గేష్ గారు మాట్లాడారు.
ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకి ఎమ్మటే బీసీడీ నుంచి బీసీఏలకు ఎమ్మటే బీసీడీని బీసీఏలకు మార్చాలి. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత.
కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేందుకు సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా అమలులో జాప్యం జరుగుతుంది కాబట్టి త్వరితగతిన అమలు చేసి బీసీడీ నుంచి బీసీఏకి మారుస్తే మా విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరం నుండే, మా యువతకు ఈ ఉద్యోగ సంవత్సరం నుంచే మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే వెంటనే అమలు నోచుకోవాలనే ఉద్దేశంని ఉద్దేశంతో రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బండప్రకాష్ గారు ముదిరాజు గారు పిలుపునివ్వడం జరిగింది. దశ.